Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడికి వెళ్తున్నామా అని అనుకుంటున్నారా? మేమైతే బయటికి డిన్నర్కి వెళ్ళామండి చాలా రోజుల తర్వాత. ఇక్కడ మా బాబు, మా హస్బెండ్ హాయ్ చెప్తున్నారు చూడండి. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఫారం మాల్కి వెళ్ళాము డిన్నర్ చేయటానికి. మాల్ చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా రోజుల తర్వాత బయటికి తీసుకెళ్ళేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇలా ఫ్యామిలీతో కలిసి మనం డిన్నర్కి ఇలా బయటికి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఎలా పరిగెత్తి ఆడుకుంటున్నారో. ఇక లోపలికి వెళ్ళిపోతున్నాము, మాల్ లోపలికి. అక్కడక్కడ అవసరమైనట్టుగా వాయిస్ ఇస్తాను, చూసేయండి. వీడియో పూర్తి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. లేదంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు రావు. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ ఇచ్చినట్లయితే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. అప్పుడు హ్యాపీగా చూసేయచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, Krishna patnam అనే రెస్టారెంట్ ఉందండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. అందులోకి వెళ్ళి మేము డిన్నర్ చేసామన్నమాట. చూడండి, ఏం తిన్నామో ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. ఫ్యామిలీతో కలిసి చాలా రోజుల తర్వాత ఇలా ఈ విధంగా డిన్నర్కి వెళ్ళాం కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో పూర్తి వరకు చూడండి, తప్పకుండా లైక్ ఇవ్వండి. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ అయితే కడాయి చికెన్ విత్ రోటీ తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఫ్రెండ్స్, మేమైతే తర్వాత రోటీ తినేసిన తర్వాత గోంగూర మాంసం పలావ్ అనే బిర్యానీ తీసుకున్నామండి. చూడండి, చాలా బాగుంది. అది తినేసిన తర్వాత ఇక మేము పిల్లలు గేమ్స్ చూస్తాము అనేసి అంటే ఇంకా ఇక్కడ చూద్దాం అనేసి ఇక్కడికి వెళ్ళాము. చూడండి, పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు vlog అయితే ఇంతే అండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి.
ఇక బయలుదేరేసి ఇంటికి వచ్చేసామండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఫ్యామిలీతో కలిసి ఈ విధంగా డిన్నర్కి వెళ్ళటం చాలా బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. అందుకే మీకు షేర్ చేశాను. ఇంతే అండి ఈరోజు vlog అయితే. Thank you for watching.